హస్తినలో తమకు ఒక గూడు ఉండాలంటోంది టీడీపీ. దేశ రాజధానిలో పార్టీ ఆఫీసు నిర్మాణం కోసం ప్రయత్నాలు చేస్తోంది. ఈ మేరకు కేంద్ర మంత్రికి ఒక విజ్ఞప్తి కూడా చేసింది. అయితే దీనికి కేంద్రం ఇచ్చిన సమాధానం ఏంటి?
ఢిల్లీలో టీడీపీ ఆఫీస్ నిర్మాణంపై ఆ పార్టీ ఫోకస్ పెట్టింది. పార్టీ ఆఫీస్ నిర్మాణం కోసం స్థలం కేటాయించాలని కేంద్ర పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను టీడీపీ ఎంపీలు కలిశారు. దేశ రాజధానిలోని టీడీపీ కార్యాలయం ఉండాలని పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రి లోకేష్ సూచించిన నేపథ్యంలో కేంద్ర మంత్రిని కలిశారు టీడీపీ ఎంపీలు. దీన్ దయాళ్ మార్గ్లోని బీజేపీ ప్రధాన కార్యాలయం పక్కనే టీడీపీకి స్థలం కేటాయించాలని కోరారు. గతంలో టీడీపీ కార్యాలయం కోసం స్థల పరిశీలన జరిగిందనే విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు స్థలం కేటాయిస్తే ఆఫీస్ను నిర్మించుకుంటామంటూ కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేశారు. తమ విజ్ఞప్తి పట్ల కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించినట్టు టీడీపీ ఎంపీలు ప్రకటించారు. త్వరలోనే స్థలం కేటాయింపు పూర్తయితే నిర్మాణం ప్రారంభమవుతుందని ధీమా వ్యక్తం చేశారు. దక్షిణాది నుంచి అన్నాడీఎంకే, బీఆర్ఎస్తో పాటు మరికొన్ని పార్టీలకు ఢిల్లీలో కార్యాలయాలు ఉన్నాయి. 4 దశాబ్దాలుగా టీడీపీ ప్రస్థానం కొనసాగుతోంది. అప్పటి నుంచి ప్రతి లోక్సభలోనూ టీడీపీ ప్రాతినిధ్యం వహిస్తూ వస్తుంది. రాష్ట్రం నుంచి పార్టీ నేతలు ఢిల్లీ వెళ్లినప్పుడు వసతి లేక ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో సొంత ఆఫీస్ నిర్మించాలని టీడీపీ భావిస్తుంది.